Hi friends, how are you? ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome to my channel నెల్లూరోడు. Please all of you subscribe and like and share. All of you good morning. విషయం ఏంటంటే, ఎన్టీఆర్ పుట్టినరోజు శుభాకాంక్షలు తెలుపుకుంటూ happy birthday to NTR అన్న, ఎన్టీఆర్ బ్రదర్. ఓకేనండి, ఎన్టీఆర్కి రాష్ట్ర ప్రజల తరపున, అందరి తరపున పుట్టినరోజు శుభాకాంక్షలు తెలుపుతూ, సారీ, పాన్ ఇండియా స్టార్ కదా త్రిబుల్ ఆర్తో, ఎన్టీఆర్ గారి పుట్టినరోజు సందర్భంగా భారతదేశ ప్రజలందరి తరపున శుభాకాంక్షలు తెలుపుకుంటూ వీడియో చేస్తున్నానండి. ఎందుకనంటే ఎన్టీఆర్ అంటే అభిమానంగా నిన్న ఖాళీ లేదండి, అందుకని ఈరోజు వీడియో పెడుతున్నాను. సో అందరి తరపున శుభాకాంక్షలు తెలుపుకుంటూ my channel విషయంలో, నా ఛానల్ విషయంలో అందరూ కూడా సపోర్ట్ చేస్తారని అనుకుంటూ మరొకసారి happy birthday to you NTR అన్న. దేశ ప్రజల తరపున మీకు శుభాకాంక్షలు తెలుపుకుంటూ సినీ ఫీల్డ్లో ఇంకా 10 కాలాల పాటు ప్రజలందరినీ అలరిస్తూ రాజకీయ పరంగా లేకుండా సినీ ఫీల్డ్లోనే మెరుగైన వ్యక్తిగా ఇంకా 4 అడుగులు ముందుకెయ్యాలని కోరుకుంటూ, ఇంకా మంచి స్టార్గా ఎదగాలని కోరుకుంటూ, దేశ ప్రజలందరి తరపున పాన్ ఇండియా స్టార్గా వెలుగుతున్న మీకు దేశ ప్రజలందరి తరపున శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాను. ఓకే ఫ్రెండ్స్, ఈ ఛానల్ నచ్చినట్లయితే please subscribe and like and share. Okay friends, Jai. Hi friends, how are you? ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome to my channel నెల్లూరోడు. Please all of you subscribe and like and share. All of you good morning. విషయం ఏంటంటే ఎన్టీఆర్ పుట్టినరోజు శుభాకాంక్షలు తెలుపుకుంటూ happy birthday to NTR అన్న, ఎన్టీఆర్ బ్రదర్. ఓకేనండి, ఎన్టీఆర్కి రాష్ట్ర ప్రజల తరపున, అందరి తరపున పుట్టినరోజు శుభాకాంక్షలు తెలుపుతూ, సారీ, పాన్ ఇండియా స్టార్ కదా త్రిబుల్ ఆర్తో, ఎన్టీఆర్ గారి పుట్టినరోజు సందర్భంగా భారతదేశ ప్రజలందరి తరపున శుభాకాంక్షలు తెలుపుకుంటూ వీడియో చేస్తున్నానండి. ఎందుకనంటే ఎన్టీఆర్ అంటే అభిమానంగా నిన్న ఖాళీ లేదండి, అందుకని ఈరోజు వీడియో పెడుతున్నాను. సో అందరి తరపున శుభాకాంక్షలు తెలుపుకుంటూ my channel విషయంలో, నా ఛానల్ విషయంలో అందరూ కూడా సపోర్ట్ చేస్తారని అనుకుంటూ మరొకసారి happy birthday to you NTR అన్న.
దేశ ప్రజల తరపున మీకు శుభాకాంక్షలు తెలుపుకుంటూ, సినీ ఫీల్డ్లో ఇంకా 10 కాలాల పాటు ప్రజలందరినీ అలరిస్తూ, రాజకీయ పరంగా లేకుండా సినీ ఫీల్డ్లోనే మెరుగైన వ్యక్తిగా ఇంకా 4 అడుగులు ముందుకెయ్యాలని కోరుకుంటూ, ఇంకా మంచి స్టార్గా ఎదగాలని కోరుకుంటూ, దేశ ప్రజలందరి తరపున పాన్ ఇండియా స్టార్గా వెలుగుతున్న మీకు దేశ ప్రజలందరి తరపున శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాను. ఓకే ఫ్రెండ్స్, ఈ ఛానల్ నచ్చినట్లయితే please subscribe and like and share. Okay friends, Jai NTR.